తెలంగాణలో అతి త్వరలో జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ ఉండబోతుంది. మరి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ గాను బీజేపీ నుంచి కొంతమంది టికెట్లు అయితే ఆశిస్తున్నారు. మరి బీజేపీ ఎవరిని చూస్తుంది, ఆ ఆశావాహులు ఎవరు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో టికెట్ ఆశిస్తున్న బీజేపీ నుంచి నలుగురు ఉన్నారు. ఎవరా నలుగురు ఏంటి అనే వివరాల్లోకి వెళ్తే మొదటిగా Keerthi Reddy. So Keerthi Reddy last time కూడా తను జూబ్లీ హిల్స్ నుంచి టికెట్ని ఆశించింది. Two thousand twenty three elections అప్పుడు కూడా తను ఆశించింది, కానీ అనుకున్న విధంగా తనకైతే టికెట్ ఇవ్వలేదు. దానికి బదులుగా దీపక్ రెడ్డికి ఇవ్వడం అనేది జరిగింది. సో అది కాకుండా ఇంకొక విషయం ఏంటిదంటే కీర్తి రెడ్డి కోసం పెద్ద ఎత్తున పెద్ద లీడర్, ఒక హోదాలో మంచి హోదాలో ఉన్న లీడర్ కూడా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు అనే విషయం అందరికీ తెలిసిందే, చాలా క్లియర్గా తెలుసు. సో కీర్తి రెడ్డికి టికెట్ ఇస్తారా లేదా అనేది ఒక question mark. Next Deepak Reddy. And Deepak Reddy ఈరోజు ఏం కొత్త పేరు కాదు, జూబ్లీ హిల్స్ ప్రజల అందరికీ కూడా అతను పేరు తెలుసు. ఎందుకంటే గతంలో కూడా ఎప్పుడైతే ఎలక్షన్స్ ఉన్నాయో అసెంబ్లీ ఎలక్షన్స్, ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ టైం సమయంలో కూడా ఆయన అక్కడి నుంచి కంటెస్ట్ చేసిన అభ్యర్థి. సో ఆ అభ్యర్థి పేరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటిది అని అంటే Deepak Reddy last time win అవ్వలేదు. లాస్ట్ టైం ఎందుకు విన్ అవ్వలేదు అని అంటే ఒకటి జూబ్లీ హిల్స్లో కొంతమంది ఆంధ్ర సెటిలర్స్ ఉండడం ఒకటి కారణమైతే, ఇంకొకటి ఏంటిది అని అంటే అక్కడున్న ముస్లిమ్స్ జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ముస్లిమ్స్ జనాభాలను కూడా పెద్దగా ఆయన ఆకట్టుకోలేకపోయారు, ఆయన సైడ్ తిప్పుకోలేకపోయారు, అందుకనే ఓడిపోవడం జరిగింది అని చెప్పి కూడా గతం నుంచి ఉన్న వార్తలు. సో ఈ విషయం ఇదనమాట. అంటే ఇటు ఒకళ్ళు కీర్తి రెడ్డి విషయానికి వచ్చేస్తే అలా ఉంది, నెక్స్ట్ దీపక్ రెడ్డి విషయానికి వచ్చేస్తే ఆంధ్ర సెటిలర్ కొంతమంది ఉండడము అండ్ తర్వాత వేరే వాళ్ళు ఉండడం అనేది ఇంకొకటి. Next N V Subhash. N V Subhash ఈ పేరైతే కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆయన పివి నరసింహారావు వాళ్ళ గ్రాండ్ గ్రాండ్ సన్. అండ్ ఇంకొకటి ఏంటిదంటే అతను బీజేపీలో ఎప్పటి నుంచో యాక్టివ్గా పనిచేస్తున్నారు. బీజేపీలో ఎప్పటి నుంచో యాక్టివ్గా పనిచేస్తున్నారు. గతంలో వేరే పార్టీలో ఉండే అండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన బీజేపీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. సో బీజేపీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా బీజేపీలో ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఆయన కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లలో అక్కడ కంటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అంటే ఆయనకి చెయ్యాలి అనే ఒక ఆలోచన అయితే రావడం జరిగింది. At the same time Madhavilatha. So Madhavilatha అంటే కొత్తగా అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ పేరు వింటే అందరికీ బాగా గుర్తుకొస్తుంది. ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ చాలా ట్రోల్స్ కూడా ఆమె మీద జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. మరి ఆమె కూడా అక్కడి నుంచి కంటెస్ట్ చేయడానికి రెడీగా ఉంది. అంటే వీళ్ళు నలుగురు అయితే ఉన్నారు ఆశావాహులు. మరి బీజేపీ అధిష్టానం ఎవరి వైపు చూస్తుంది అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. సో బీజేపీ నుంచి ఎవరు కంటెస్ట్ చేయబోతున్నారు?
ఒకటి దీపక్ రెడ్డి ఆల్రెడీ ఆయన ఓడిపోవడం జరిగింది కాబట్టి ఈసారైనా నేను గెలుస్తాను, నాకు మళ్ళీ టికెట్ ఇవ్వండి అని చెప్పి ఒక పక్క దీపక్ రెడ్డి అంటున్నారు. And Keerthi Reddy last time కూడా తను అక్కడి నుంచి కంటెస్ట్ చేద్దాం అనుకుంది, కానీ అప్పుడు పార్టీ ఛాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడైనా పార్టీ ఛాన్స్ ఇస్తుందేమో అండ్ నా వెనకాల కూడా ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే అనే ఒక ధైర్యం అయి ఉండొచ్చు. అండ్ థర్డ్ ఎన్వి సుభాష్ ఉన్నారు కాబట్టి ఆయన యాక్టివ్గా ఉంటున్నారు, మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన ఆయన కూడా రెడీగా ఉన్నారు. And at the same time Madhavilatha గారు. సో మాధవీలత గారి గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, చెప్పాను కదా తను చాలా యాక్టివ్గా ఉన్నారు. అండ్ ఈ మధ్య కాలాలలో జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ గుడి టెంపుల్ కొంచెం హైదరాబాద్ మొత్తం కూడా దాన్ని తీసేశారు అక్కడి నుంచి అన్న ఒక వివాదాస్పదంలో కూడా వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ ఎవరెవరు మాధవీలత కానివ్వండి, తర్వాత దీపక్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అక్కడ యాక్టివ్గా ఉండి అక్కడ జరిగితే అరెస్ట్లు అని చెప్పి దాని గురించి మాట్లాడడం అని చెప్పి అంటే చాలా యాక్టివ్గా వీళ్ళు మాట్లాడుకుంటూ అక్కడ నుంచి వీళ్ళు కంటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ పార్టీ కల్లో పార్టీ కళల్లో వీళ్ళు పడడానికి పార్టీ మా మీద ఫోకస్ పెట్టాలి అని అంటే మేము ఖచ్చితంగా యాక్టివ్గా ఉండాలి, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి అని చెప్పి వీళ్ళు రీసెంట్గా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఆ విషయం గురించి కూడా వీళ్ళు చాలా యాక్టివ్గా ఉండి వీళ్ళిద్దరు కూడా పోరాటం చేశారు. ఇక్కడ నుంచి ఎందుకు తొలగిస్తారు, ఇక్కడ నుంచి ఎందుకు తొలగిస్తారు, ఇక్కడే హిందూ దేవాలయాలే కనిపిస్తున్నాయా, వేరే వేవి కనిపించట్లేదా అనే విషయం మీద కూడా వీళ్ళిద్దరు ఫైట్ చేయడం జరిగింది, అరెస్ట్లు అవ్వడం జరిగింది. అంటే ఇలా చాలా కథ అనేది నడిచింది. సో ఇప్పుడు బీజేపీ ఎవరిని ఉంచుతుంది, ఆ రేస్లో ఎవరిని పంపిస్తుంది బీజేపీ అధిష్టానం అనేది వేచి చూడాల్సి ఉంది.